ఒకరిని కొట్టాలనిపించింది మనస్సుకి, కానీ ఇంద్రియంతో కొట్టలేదు. అప్పుడు ఇంద్రియాన్ని నిగ్రహించుకున్నావా, మనస్సును నిగ్రహించేవా? ఇంద్రియాన్ని నిగ్రహించావు, మనస్సు మాత్రం కొట్టాలని అనుకుంటుంది. కానీ ఇంద్రియాన్ని నిగ్రహించడం వల్ల వాడు కొట్టడం అనే దుష్కర్మ జరగలేదు కదా. కనుక ముందు బాహ్యేంద్రియ నిగ్రహం చాలా అవసరం. అదే మనస్సు నిగ్రహించుకుందాం తర్వాత ఇంద్రియం చూద్దామంటే కష్టం. ముందు బాహ్యేంద్రియ నిగ్రహణంతో మొదలు పెడతాలి. అదే దమము శమము అనే మాట కూడా కనిపిస్తుంది. అయితే విషయ మృగతృష్టాం అనే మాట చెప్పడంలో భగవత్పాదుల వారు అత్యద్భుతమైన విషయాన్ని చెప్పారు. విషయములు మృగతృష్ణల వంటివి అన్నారు. అంటే విషయాలు ఆనందం కలిగిస్తాయి అనుకుని కదా వాటి కోసం మనం చెయ్యరాని పనులన్నీ చేస్తూ ఉంటాం. ఇంద్రియాల్ని మనస్సుల్ని విషయాల వైపు పరిగెత్తిస్తాం, ఎందుకంటే విషయాలు ఆనందం కలిగిస్తాయి అనే భావం మనకు ఉండడం వల్ల. ఈ భావాన్ని ఏమంటారంటే భ్రాంతి అంటారయ్యా అన్నాడు ఇక్కడ. అంటే విషయములు ఎందు సుఖ భ్రాంతి ఉంది కానీ సుఖం లేదు. సుఖ భ్రాంతి ఉందని తెలిసేటప్పటికల్లా ఆ విషయాల వెంట పరిగెత్తి మనస్సు పాడైపోతుంది, ఇంద్రియాలు పాడైపోతాయి. అప్పటికి మనకు భ్రాంతి అని తెలుస్తుంది కానీ శాంతి మాత్రం ఉండదండి. ఆ స్థితి ఏర్పడుతుంది. ముందే తెలుసుకోవాలి ఈ విషయాన్ని. కనుక భ్రాంతి విషయములు యందు సుఖము భ్రాంతి అని చెప్పడానికి విషయములు ఎండమావుల వంటివి అని మాట చెప్పారు ఇక్కడ. అంటే విషయములు ఎండమావుల వలె సుఖ ఆభాసలే కానీ సుఖ స్వరూపాలు కాదు. సుఖం ఎవరు? విష్ణువే అసలైనటువంటి సుఖం. అది పొందాలంటే ఆభాస సుఖాల వైపు మనస్సుని ఇంద్రియాల్ని పరిగెత్తనివ్వకుండా ఆ ఆభాస సుఖములైనటువంటి విషయముల నుంచి మరల్చు అన్నారు. ఇక్కడ విషయములు అనే మాట గురించి కొంచెం ఆలోచిస్తే ప్రపంచంలో మనం అనుభవించే ప్రతి వస్తువు విషయమే. వినేది, చూసేది, తినేది అన్ని విషయములే కదా. దీన్ని బట్టి ప్రపంచమంతా విషయమే. విషయ ప్రపంచం అంటాం కానీ ప్రపంచమే విషయం. ఈ ప్రపంచం ఎలాంటిది? మృగతృష్ణ వంటిది అన్నాడు. అంటే ఎండమావి వంటిది. అంటే ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు. ఎండమావిలో నీరు కనిపిస్తోంది కనుక ఉంది అంటావు నువ్వు, నిజమే. కానీ ఉందా? నువ్వే చెప్తా లేదని. కానీ కనిపిస్తోంది కానీ లేదు అంటున్నావు. ఎందుకంటే నీకు ఒకానొక జ్ఞానం ఏర్పడడం వల్ల నీరు వలె కనబడుతున్నప్పటికీ నీరు కాదని తెలుసుకుంటున్నావు. అదేవిధంగా వివేకం వల్ల, గురు శిక్షణ వల్ల ఒకానొక జ్ఞానం ఏర్పడడం చేత జగత్తు కనబడుతోంది కానీ ఇది యథార్థ స్వరూపం కాదు అని తెలుసుకుంటావు ఇక్కడ. కానీ ఎండమావి జ్ఞానం ఉన్నవాడికి కూడా ఎండమావి నీరులాగే కనబడుతుంది, కానీ వీడి జ్ఞానం ఉంది కనుక అది నీరు కాదు అనుకుంటాడు. అదేవిధంగా జ్ఞానికి కూడా లోకం కనబడవచ్చు కానీ అది ఎండమావి వంటిదే అని తెలుసుకుంటాడు. అసలు సత్యం ఈశ్వరుడే అని గ్రహిస్తాడు. అందుకే మృగతృష్ణ అనే మాటలో తాను చెప్పదలుచుకున్న జగన్మిథ్యాభావాన్ని చక్కగా ప్రతిపాదన చేశారు భగవత్పాదుల వారు. కానీ మిథ్య అయిన జగత్తు నుంచి మనస్సును మరల్చితేనే సత్యమైన పరమాత్మను పొందగలం. ఊరికనే వాదిస్తూ ఎంతకాలం? అది ఎన్ని కబుర్లు చెప్పండి, ఎన్ని వేదాంతములు చెప్పండి, ఇంద్రియ జయం లేనప్పుడు భగవత్తత్వాన్ని తెలుసుకోలేం. వాక్యములు కంఠపాఠం చేసి చక్కగా వ్యాఖ్యానం కూడా చేయవచ్చేమో కానీ మనోనిగ్రహం అంత తేలిక కాదు. మనోనిగ్రహం అయితే కానీ భగవంతుడు దొరకడు, మరొక మార్గం లేదండి, మనోనిగ్రహం మాత్రమే. అది పాండిత్యాల కంటే గొప్పది మనోనిగ్రహం, అది చాలా అవసరం. అది భగవత్పాదుల వారే చెప్తారు, గురు చరణాంబుజ నిర్భర భక్త సంసారాదచిరాద్భవముక్త సేంద్రియ మానస నియమాదేవం ద్రక్షసి నిజ హృదయస్థం దేవం.
ఇందులో భగవత్పాల్ వారు చేసిన బోధ ఏమిటి భజగోవింద శ్లోకంలో? సేంద్రియ మానస నియమాత్, ఇంద్రియములతో కూడిన మనస్సును నిగ్రహించడం వల్ల, ఏవం ఈ మార్గం వల్ల మాత్రమే ద్రక్ష్యసి నిజ హృదయస్థం దేవం, నీ హృదయంలో ఉన్న దేవం అంటే బ్రహ్మమును తెలుసుకోగలవు. కానీ మనస్సుతో సహా ఇంద్రియాల్ని అంతర్ముఖం చేయాలి. అలా అంతర్ముఖం చేయడమే దమయ మనశమయ విషయ మృగతృష్ణాం. ఇందులో మరొక మాట చెప్పారు, అరే భగవంతుడు దొరకడం తర్వాత విషయం, విషయాల నుంచి వెనక్కి వెళ్ళమని ఎందుకు చెప్తావయ్యా, ఇంత అందంగా విషయాలు కనబడుతున్నాయంటే నాయన అవి మృగతృష్ణులు కనుక వెనక్కి వెళ్ళమని చెప్తున్నాను అని చెప్పడం అందులో అందమైన భావం అండి. ఇక్కడ ఇప్పటి వరకు వినయం కావాలి, శమము కావాలి, దమము కావాలి అని చెప్పారు. ఇక మూడవదైన విషయం గొప్పగా చెప్తున్నారు, భూతదయాం విస్తారయ. ఇది గొప్ప విషయం అండి. ఎందుకంటే భగవంతుడిని ఆశ్రయించు, ఇంద్రియాలు నిగ్రహించుకో, మంచి మాటలు అన్ని ధర్మాలు చెప్తాయి. కానీ అందరి పట్ల దయ కలిగి ఉండు అని చెప్పేది మాత్రం సనాతన ధర్మం అని చెప్పడంలో నాకేమీ సందేహం లేదు. ఎందుకంటే మిగిలిన వాళ్ళు ఎలా దయ చూపిస్తారు అంటే సర్వప్రాణుల పట్ల దయ కలిగి ఉండే అనే మాట వినబడవచ్చు ఇతర ధర్మాల్లో, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు మీరు గమనించండి. ఇంకొకరిని హింసించడం, ఇంకొకరిని భయభ్రాంతులను చేయడం, ఇంకొకరిని మార్చడం, మార్చలేకపోతే పరిమార్చడం, ఇది మనం చూస్తూ ఉన్నటువంటిది. అందుకే నువ్వు బ్రతకాలంటే నా మతంలోకి మారు, లేదా ఈ ఊరు నుంచి పో, లేకపోతే చచ్చిపో అని మూడు నినాదాలు చేసేటువంటి ధర్మాల్లో ఈ దేవుణ్ణి ఆశ్రయించు, ఆ దేవుణ్ణి ఆశ్రయించు చెప్పవచ్చు, కానీ భూతదయాం విస్తారయా అని చెప్పలేరండి. ఇక్కడ వాళ్ళకి భూతదయ ఎలా ఉంటుందంటే తమలోకి మారితే వాళ్ళ పట్ల దయ చూపిస్తారు, మారకపోతే వాళ్ళు పరిమార్చుతారు. అటువంటి వాళ్ళు భూతదయాం విస్తారే అని చెప్పగలరా? అది దయే భగవంతుడిని పొందడానికి గొప్ప మార్గమని కారుణ్యాన్ని ఒక జీవన విధానంగా చూపించిన సనాతన ధర్మానికి మనం నమస్కారం చేసుకోవాలి. అందుకే ఆత్మగుణాల్లో అనసూయ, కారుణ్యము ఇత్యాది లక్షణాలు చెప్పారు. అది కారుణ్యం చాలా అవసరము. భూతదయాం విస్తారయ, భక్తుడైన వాడు ఇదే కోరుకుంటాడు. అందుకే భాగవతంలో సుధాముణ్ణి krishna పరమాత్మ అడుగుతాడు మధురా నగరంలో మాలాకారుడైన సుధాముణ్ణి, నీకేం కావాలి అని అడిగితే అని తడుముకోకుండా ఒక మాట చెప్తాడు. నీ పాద కమల సేవయు నీ పాదార్చకలు తోడి నెయ్యము నితాంత అపారభూత దయయును తాపసమందారా నాకు దయసేయగదే. ఇది అడుగుతాడు krishna పరమాత్మని సుధాముడు. ఇందులో ఏమడిగాడండి? నీ పాద కమల సేవ, నీ పాదార్చకలతోడి నెయ్యము, నీ పాదాలపై భక్తి ఉండాలి. ఆ భక్తి నిలవాలంటే నీ భక్తులతో సాంగత్యం ఉండాలి. భక్తులు కాని వారితో సాంగత్యం వస్తే ఉన్న కాస్త భక్తి ఊడిపోతుంది, తెలుసుకోండి. ఇక్కడ నా భక్తి బలపడాలంటే భక్తులతో సాంగత్యం కావాలి. మూడవది ఏంటంటే నితాంత అపార భూతదయ, హద్దు లేనటువంటి విస్తారమైనటువంటి భూతదయ ఇవ్వు. అపార భూతదయ అనే మాటే విస్తారయ అనే మాటలు ఇక్కడ కనబడుతుంది. అయితే మూలంలో అంటే భాగవతం శుకయోగేంద్రుడు చెప్పిన వ్యాస ప్రోక్త భాగవతంలో సుధాముడు చెప్పిన శ్లోకం మరింత విశేషంగా కనిపిస్తుంది. సోపి వవ్రే అచలాం భక్తిం తస్మిన్నేవ అఖిలాత్మని తద్భక్తేషు చ సౌహార్దం భూతేషు దయాంపరాం అని ఒక మాట చెప్పాడు ఇక్కడ. ఇందులో విశేషం ఏంటంటే సోపి వవ్రే అచలాం భక్తిం అఖిలాత్మని త్వయి, అంటే పరమాత్మ యందు, ఏ పరమాత్మ? సర్వవ్యాపకుడైన పరమాత్మ యందు అచలమైన భక్తి కావాలి అన్నప్పుడు ఎంత ఉత్కృష్ట స్థితి అయిన భక్తి అందులో చెప్పబడింది. ఆ భక్తుల యందు స్నేహం, భూతదయ కావాలి. అందుకే భూతదయాం విస్తారయ అనేది భగవద్భక్తి మార్గంలో అత్యంత ప్రధానం. అంటే దయయు సత్యంబు లోనుగా తలుపడేని కలుగ నేటికి తల్లుల కడుపు చేయుటు అన్నట్లుగా భక్తి మార్గంలో వినయం అత్యంత ప్రధానం. అసలు అహంకారం అనగడమే భక్తి. ఆ భక్తికి ప్రధానంగా అవినయం అపనయ అని చెప్తూ మనస్సుని ఇంద్రియాలని కూడా నిగ్రహించాలి, విషయాల నుంచి మరల్చాలి, భూతదయ కలిగి ఉండాలి. ఎందువల్ల? తారయ సంసార సాగరత. ఆరు శ్లోకాలు జాగ్రత్తగా గమనించుదాం. ఈ తారయ సంసార సాగరత గుర్తుపెట్టుకుని తర్వాత శ్లోకంలో వెళ్ళాలి. సంసార సముద్రం నుంచి బయట పెట్టవయ్యా అంటే ఈ స్తోత్రం ఎందుకు చదవాలి అంటే సంసార సాగరం నుంచి బయటపడడానికే. సంసార సాగరం నుంచి బయటపడడం అంటే విడుదల పొందడం. విడుదల అనే మాటకి ముక్తి అని అర్థం. ముక్తి అంటే సంసార బంధం నుంచి బయటపడుటయే. ఆ ముక్తికై చేస్తున్న స్తోత్రం ఇది. అంటే భగవానుడు ముక్తి ప్రదాత, ఎంత అభీష్టదాతయో అంత ముక్తి ప్రదాత. ముక్తి నీకు అభీష్టమైతే ముక్తికి కావలసిన జ్ఞానాన్ని ఆయనే అనుగ్రహిస్తాడు. ఈశ్వరానుగ్రహాదేవ కదా. అది ఈశ్వర శరణాగతితోనే మనకి జ్ఞానాదులు లభిస్తాయి. అదే బ్రహ్మదేవుడికి కూడా జ్ఞానాన్ని ఎవడు ప్రకాశింపజేశాడో ఆయనే నా బుద్ధిని ప్రేరేపించుగాక అని శరణు వేడాలి. ముముక్షమైన వాడు అని ఉపనిషత్తే చెప్తుంది. అది యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో హి వేదాంశ్చ ప్రహిణోహి తస్మై తగుం హి దేవం ఆత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అన్నారుగా.